హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వంకాయతో ఒకే రకంగా తిని బోరు కొట్టిందా? డిఫరెంట్గా ఏమన్నా ట్రై చేయాలనుకుంటున్నారా? అలాంటి వాళ్ళకు ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే వంకాయలు తక్కువగా ఉన్నప్పుడు కూర ఎక్కువగా కావాలనుకున్నా కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ముందుగా ఒక లైన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పావు కేజీ వంకాయలకి సుమారుగా ఒక వంద గ్రాములు వేరుశనగ గుళ్ళు అయితే తీసుకున్నాము. అలాగే ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో చక్కగా గరిటతో కలుపుతూ దోరగా వేయించుకోవాలి. అలాగే ఇవి ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. మిర్చి అనేది మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే గరిటెతో కలుపుతూ చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత వీటిని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకోవాలి. అలాగే మనం పావు కేజీ వంకాయలకి సరిపడా సాల్ట్ని కూడా దీనిలోనే వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే మనం కర్రీలో తినేటప్పుడు బాగుంటుంది. మరీ పేస్ట్ లాగా చేసుకున్నట్లయితే ముద్దగా అయిపోయినట్టుగా ఉంటుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ని తీసుకుని కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వంకాయలన్నింటిని కూడా మనకి నచ్చిన సైజులో కట్ చేసుకుని కట్ చేసుకున్న తర్వాత అన్ని ముక్కలను కూడా మనం సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా చేయడం వల్ల వంకాయలు అనేది కండర రాకుండా ఉంటాయి.
ఇప్పుడు అదే పాన్లో ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ని వేసుకుని వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, పొడవుగా కట్ చేసుకున్న ఒక గుప్పెడు ఉల్లిపాయ ముక్కలు, అలాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మొత్తం ఏగే వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు మెత్తబడడం కాదు, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. మనం బిర్యానీలో వేయడానికి వేపుతాం కదా, ఆ విధంగా బ్రౌన్ కలర్ వస్తే మనకి ఈ ఫ్రైలో బాగుంటాయి తిన్నప్పుడు. ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత vankaya ముక్కల్ని దీనిలో వేసుకొని కొద్దిగా పసుపును కూడా వేసుకొని మొత్తం కలిసేట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాము. ఈ విధంగా ఐదు నిమిషాలు వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత మనం అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వంకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. మొత్తం మూత పెట్టి మగ్గనిస్తే అది కర్రీలాగా అయిపోతుంది కాబట్టి మూత తీసేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రైలాగా వేపుకుందాము.
ఇప్పుడు వంకాయ ముక్కలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీల కారాన్ని కూడా వేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచుకోవాలి. ఇలా స్లో ఫ్లేమ్లోనే మనం ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఈ పొడి వల్ల వంకాయ కర్రీ అడుగు పట్టేస్తుంది, మాడిపోతుంది. అందుకని జాగ్రత్తగా గరిటెతో తిప్పుతూనే ఒక్క ఐదు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పొడిలో అన్నీ కూడా మనం ముందుగానే వేయించుకుని పొడి చేసుకున్నాం కాబట్టి పచ్చివాసన ఏముండదు. ఒక ఫైవ్ మినిట్స్ చాలు. చూడండి, వంకాయ పల్లీకారం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది ఒక్క స్పూన్ వేసుకున్నా కానీ ఎక్కువ అన్నంలో కలుస్తుంది. అందుకని వంకాయలు తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ మందికి రావాలి అనుకున్నప్పుడు కూడా ఈ విధంగా వంకాయ పల్లీ కారాన్ని తయారు చేసుకోవచ్చు. దీన్ని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. టమాటా రసంతో కానీ పప్పు కానీ లేదంటే పప్పుచారు కాంబినేషన్లో అయితే ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే ఈ వంకాయ పల్లీ కారంకి కాంబినేషన్గా టమాటా రసం అయితే పెట్టాను.
టేస్ట్ అద్దరిపోయింది. Please like.